నిన్న కూడా బిల్ గేట్స్ మాట్లాడుతూ ఒక మాట అన్నాడు.
అవునా? అబ్బా.
You are promoting Andhra Pradesh కదా అన్నాడు ఆయన. ఒకప్పుడు హైదరాబాద్ని ఇచ్చేసావు, హైదరాబాద్ పేరు కూడా చెప్పాడు. అంటే నేను అన్నాను, ఎస్ హైదరాబాద్ అనేది ఉంది.
చంద్రబాబు నాయుడు పీకింది ఏమి లేదు. యాక్చువల్లీ ఈ రోజున సైబర్ టవర్స్ ఉంది కదండి, సైబర్ టవర్స్ కు ఆద్యుడు ఎన్ జనార్దన్ రెడ్డి. సైబర్ టవర్స్ పునాది వేసింది చంద్రబాబు నాయుడు కాదు. సైబర్ టవర్స్ పునాది వేసింది ఎవరండి? ఎన్ జనార్దన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి. హైదరాబాద్ నేనే కట్టినా అని ఆయన చెప్పడం, నిజమే నమ్మేటట్టు ఈ బాకాలు ఊదడం, అతి గొప్పగా నేనే తెచ్చినా డబ్బా కొట్టుకొని మార్కెటింగ్ చేసుకున్నాడు చంద్రబాబు నాయుడు.
అంటే నేను అన్నాను, ఎస్ హైదరాబాద్ అనేది ఉంది.
హైటెక్ సిటీ కట్టాను,
కానీ పునాది రాయేసింది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి.
హైటెక్ శ్రీకారం చుట్టాను, ఔటర్ రింగ్ రోడ్డు చేశాం, మళ్ళీ ఒక ఎయిర్పోర్ట్ కావాలంటే శంషాబాద్ లో ఎయిర్పోర్ట్ కట్టాం,
IT కంపెనీలు కాంగ్రెస్, ఔటర్ రింగ్ రోడ్ కాంగ్రెస్, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కాంగ్రెస్,
రోడ్లు వెడల్పు చేశాం,
ఈ ఫ్లైఓవర్లు కాంగ్రెస్ పార్టీ కట్టింది.
దూరదృష్టితో ఆలోచించాను.
ఈ హైదరాబాదు నగరంలో అరవై వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని, సంపదను సృష్టించింది కాంగ్రెస్ పార్టీ.
అవి కట్టింది చంద్రబాబు కాదు అని ఖరాఖండిగా చెప్పిన రేవంత్ రెడ్డి బాబుగారి పరువును సైబరాబాద్ సాక్షిగా చంపేసినంత పనిచేసిండు.